ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎక్కడా ఎవరూ చేయనటువంటి పనులు చేస్తాడు. ఆ పనులు చేయడంలో ఆయన ఆయనకే దిట్ట. ఎవరైనా డబ్బులు లేకపోతే ఆస్తులు అమ్ముకునే వాళ్ళని చూసినాం. పిల్లల చదువులు ఫీజులు కట్టలేకపోతేనే, ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగలేకపోతే తాలిబొట్లు అమ్ముకునే వాళ్ళని చూసినాం. వ్యవసాయంలో నష్టాలు వచ్చి వ్యవసాయం జరగకపోతే వ్యవసాయం కోసం కూడా ఇంటి దగ్గర ఉన్న పశువులను కానీ గొర్రెలను కానీ అమ్ముకునే వాళ్ళని చూసినాం. లాస్ట్కు డబ్బులు లేక ఆర్థిక పరిస్థితుల్లో పిల్లలకు అన్నం పెట్టలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు కిడ్నీలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. రక్తాన్ని కూడా లాస్ట్కు బతకలేక వెయ్యికో రెండు వేలకు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. ఇంకా లాస్ట్కు కుటుంబాన్ని పోషించలేక వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేక ఎంతో ఇబ్బందుల్లో ఉంటే కూడా కొందరు శరీరాన్ని కూడా అమ్ముకున్నారు. అవయవాలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, శరీరాన్ని అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. కానీ రాచమల్లు ప్రసాద్ అనే వ్యక్తి వాయిస్ ఫర్ సేల్ పెట్టినాడు. అంటే తన మాటని, తన ప్రెస్ మీట్లని లెక్కకు అమ్ముకుంటున్నాడు. మహర్షి విద్యా సంస్థల్ని నేను హైకోర్టుకు పోతాండా అని మీ అందరి మీడియా సోదరుల సమక్షంలో అందరూ ప్రొద్దుటూరు ప్రజలు వినేటట్లుగా క్లియర్ అండ్ క్లారిటీగా చెప్పినాడు. నేను పిల్లేస్తాండా, వేస్తా ప్రవీణ్, నువ్వు పోరాడు, నీకు కోటి రెండు కోట్లు ఇస్తే నువ్వు సర్దుకోవాకని నాకేం మంచి సలహా ఇచ్చి పిల్లి వేస్తానా అని ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు పిల్లి వేయకుండా నెక్స్ట్ రోజో నెక్స్ట్ రోజో వంగల్ నారాయణ రెడ్డిని పిలిపించుకొని డబ్బులు సెటిల్ చేసుకొని దాని ఊసే లేదు. ఇటువంటి నాయకుడు ఒక నాయకుడా? బంగారు బంగారు రెడ్డి గారు అలియాస్ బంగారు. ఆయన మాట్లాడతా, ప్రవీణ్ యాడిపోయినావు ప్రవీణ్, ప్రశ్నించి ప్రవీణ్ అంటున్నావు. ఎస్, ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి ప్రొద్దుటూరు ప్రజల కోసం ప్రశ్నిస్తా బంగారెడ్డి అన్న. ఒక్క స్టేట్మెంట్ ప్రవీణ్, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ప్రతిపక్షం అంటే ఎట్లుండాలనో ఒక స్టాండర్డ్ సెట్ చేశా నేను. ఆ స్టాండర్డ్స్ మేము ఫాలో కాలేకున్నాం, మా చేత కావడంలే. నువ్వు వచ్చి ప్రతిపక్ష పాత్ర పోషించని చెప్పు, పద్ద నుంచి చూపిస్తా ప్రవీణ్ రెడ్డి అంటే ఏందని. మీ బావ రెండు సార్లు ఎమ్మెల్యే, ఇప్పుడు మీకు ప్రతిపక్ష హోదా లేదు, కానీ పదకొండు సీట్లకు పరిమితమైన మీరు ప్రజల తరపున ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే మీ బావ, municipal chairman Y S R party, vice chairman నువ్వు, ఇంకొక వైస్ చైర్మన్ ఆయిల్ మిల్లు కాజాన్న, మీరంతా రాజ్యాంగ అధికార పదవుల్లో ఉండి ఎగ్జిబిషన్ కాడ నేను రేట్లు పెంచింటే ఆ రోజు ఫ్రీ పెడితేనే వచ్చి ధర్నా చేసినావే ప్రవీణ్ అన్నావు. ఎస్, నేను నిన్ను ఒప్పుకుంటానా బంగారెడ్డనా, చేసిన. ఎందుకు చేసినా? ప్రతిపక్షంలో ఉండా ప్రజలు ఆ రోజు సమస్య నా దృష్టికి వచ్చింది కాబట్టి చేసిన. నువ్వు చైర్మను, నీ ఇంకొక వైస్ చైర్మను, నీ కౌన్సిలర్లు, మీ బావ, మీరందరూ మున్సిపల్ మీరందరూ మున్సిపల్ గ్రౌండ్కి పోయి ఏం తనిఖీ చేయనీకి నీకు రాజ్యాంగ అధికారం ఉంది కదా. చైర్మన్ నీ చేతిలో పెట్టుకొని పోయి నువ్వు ఎగ్జిబిషన్ విజిట్ చేసి నువ్వు ధర్నా చేసి నువ్వు నీ బావ ఆపచ్చు కదా. ఒప్పుకో, మేము ఫెయిల్యూర్ అయ్యా ప్రవీణ్ రెడ్డి, నీ మాదిరి మేము ధర్నా చేయలేకపోయినాం, నీ మాదిరి స్టాండర్డ్స్ మేము సెట్ చేసుకోలేము, మా చేత కాదని చెప్పు, చేస్తా. అది కూడా చెప్పు, ఏమేమి చేయాలో చెప్పు, చేస్తా. పొద్దున ప్రజల కోసం చేస్తా, నువ్వు చెప్తానావని కాదు, నీ పాత్రను కూడా నేనే పోషించాలా. ఏది జరిగినా ఇప్పుడు ఏమైనా ప్రవీణ్, అదేం చేసినావు ప్రవీణ్ అంటున్నావు, చెప్పు. మీ బావకు అయ్యా నాకు మా బావకు చేత కాదు, మేము గొంతు అమ్ముకుంటున్నాం, మేము ప్రెస్ మీట్ పెట్టేది ఓన్లీ మాకు పొట్లం అందేదానికి, మాకు అసాంఘిక కార్యక్రమాలు జరుపుకునేదానికి, మాకు చీకటి వ్యాపారాలు ఉన్నాయి, మాకు చీకటి ఒప్పందాలు ఉన్నాయి, మేము మేమంతా ఇక్కడ ఒకటే, మేమంతా ఊరిని పంచుకుంటాం, తింటాం, కోట్లు సంపాదించుకుంటాం. ప్రశ్నించని వచ్చేకల్లా ప్రవీణ్ అంట. నేను కేవలము ఒక ప్రతిపక్ష పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసిన, నాకు ఏ రాజ్యాంగ పదవి నాకు ఇంతవరకు లేదు. నేను కౌన్సిలర్ను కాలే, నేను వైస్ చైర్మన్ను కాలే, చైర్మన్ను కాలే, ఎమ్మెల్యేను కాలే, ఎమ్మెల్సీని కాలే, ఏ చిన్న పదవి నేను అలంకరించకపోయినా కూడా ప్రొద్దుటూరు ప్రజల కోసం నేను పోరాడి మీరు చేసే ఆకతాలు ఎదిరించిన. ఇప్పుడు మళ్ళా ఎక్కడ పోయినావయ్యా అంట, దసరా అయిపోయి నాకు వచ్చి, నువ్వేం దసరా బుల్లోడు సినిమాకు పోయినావు బంగారెడ్డి, మేమేం చేయాలనో నేనేం చేయాలనో నాకు తెలుసు, నేను ప్రజల పక్షాన ఉంటా. ప్రెస్ మీట్లు మానుకొని బంగారెడ్డి అన్న, నేను ఒక స్టాండర్డ్ స్టాండర్డ్ సెట్ చేసిన ప్రతిపక్షం ఎట్లా పని చేయాలని, కనీసం ఆ లైన్లో ఉన్న ఫాలోగా, లేకుంటే రేపు ప్రెస్ మీట్ పెట్టి మా చైర్మన్ నేను మా బావ మేమందరం విఫలమైనామయ్యా ప్రవీణ్ రెడ్డి, నువ్వే వచ్చి ఇవి కంట్రోల్ చేయి, ప్రజా సమస్యలు మా దృష్టికి వచ్చాయని చెప్పు. నేను ఎప్పుడూ ప్రొద్దుటూరు ప్రజల కోసం సిద్ధంగా ఉంటా.
బంగారెడ్డి మున్సిపాలిటీలో కూర్చొని ఏడాడా లెక్కలు రావాలా, ఎవరు పిటిషన్లు పెడితే లెక్కలు తెచ్చుకోవాలా, ఏ దానిలోకి ఏం చేసుకోవాలా, వర్కులు వస్తే కనుక ఎవరెవరు చీకటి మిత్రులు ఎట్ట పంచుకోవాలి, ఇవన్నీ మానుకొని వచ్చి నువ్వు ధర్నా చేయి బంగారెడ్డి, నేను కాదు చేయాల్సింది. తెలుసుకొని మట్టసంగా ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.